హలో అండి అందరికీ, welcome to my channel AR creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈరోజు నేను మీకు క్రాస్ కటింగ్ లైనింగ్ blouse ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చాలా ఈజీ వేలో చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇది క్రాస్ కటింగ్ లైనింగ్ blouse అండి. దీనికి డాట్స్ ఎలా పెట్టుకోవాలి, అలా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇంకా లైనింగ్తో పాటు మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి, బిగినర్స్ ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నా అండి. లైనింగ్ కట్ చేయడం, లైనింగ్ తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేయడం చాలామందికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, ఎలా కట్ చేసుకోవాలి అని, ఎలా స్టిచ్ చేయాలి, ఎలా జాయిన్ చేయాలి అని. సో నేను ఇవన్నీ చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదండి, ఫస్ట్ నేను ఇలా లైనింగ్ అయితే తీసుకున్నాను. లైనింగ్ ఇలా 2 ఫ్లో అంటే 2 మడతలుగా వేసుకున్నానండి. ఇలా ఫోల్డింగ్ మన వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ లైనింగ్ వేసుకోవడం కూడా చాలామంది కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ నేను ఏం చేస్తున్నాను, కింద హాఫ్ ఇంచు కుట్టు కోసం పెట్టుకొని నేను ఇలా లైన్ గీసుకుంటున్నానండి. కుట్టు కోసం హాఫ్ ఇంచు పెట్టుకున్నాం కదా, ఈ కుట్టు కోసం ఎక్కడి వరకు అయితే పెట్టుకున్నామో అక్కడి నుంచి నేను ఫుల్ లెంత్ తీసుకుంటున్నాను. ఈ బ్లౌజు బాడీ మెజర్మెంట్స్తో నేను తీసుకుంటున్నాను కాబట్టి ఫుల్ లెంత్ నేను 13 ఇంచెస్ తీసుకున్నాను అండి. ఇంకా ఖర్చు అంటే భుజాల కుట్టు కోసం పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నా. ఇలా లైన్ గీసుకున్నానండి. ఇప్పుడు నేను షోల్డర్ పెట్టుకుంటున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకున్నాను అంటే నేను 5.5 షోల్డర్ పెట్టుకున్నాను. అలాగే 5 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ కూడా పెట్టుకుంటున్నానండి. ఇది 30 ఇంచెస్ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. 30 to 32 inches ఉన్న వాళ్ళకి ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు నేను నెక్ తీసుకుంటున్నాను చూడండి. నెక్ నేను బ్యాక్ నెక్ వచ్చేసి 9.5 ఇంచెస్ అండి. ఇలా 9.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇంకా భుజాల కోసం 3 ఇంచెస్ తీసుకొని మిగతాది నేను నెక్ విడ్త్కి తీసుకుంటున్నాను. అంటే నెక్ వెడల్పు, వెనక భాగం నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ వెడల్పు 2 ఇంచెస్ తీసుకుంటున్నా అండి నేను. కనిపిస్తుంది కదా, ఇలా 2 ఇంచెస్ నేను కింది వరకు అంటే 9.5 ఇంచెస్ లెంత్ పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు వచ్చేలా నేను ఇలా స్ట్రైట్గా అయితే గీసుకొని బాక్స్ కొట్టుకున్నాను ఇలా. ఇప్పుడు ఇలా బాక్స్ కొట్టుకోవడం అయితే ఫినిష్ అయింది, నెక్ ఫినిష్ అయింది కదా. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ తీసుకోవాలండి. చెస్ట్ చూడండి 30 ఇంచెస్, దాన్ని నేను బై 4 చేసి తీసుకుంటున్నానండి చెస్ట్.
బై 4 చేస్తే మనకి 7.5 ఇంచెస్ వస్తుంది. 7.5 ఇంచెస్ నేను చెస్ట్ తీసుకుంటున్నాను. చెస్ట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎక్కడి వరకు అయితే పెట్టుకున్నామో అక్కడ నుంచి మనం చెస్ట్ తీసుకోవాలి. ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా గుట్ల కోసం కూడా నేను తీసుకున్నా అండి. ఇంకా వెస్ట్ కింద వెస్ట్ ఉంటుంది కదా, ఆ వెస్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. వెనక డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. ఇంకా కుట్ల కోసం కూడా 2 ఇంచులు ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. ఇలా చెస్ట్ వేస్ట్ నేను మార్క్ చేసుకోవడం ఫినిష్ అయింది. చూసారు కదా, ఇలా అయితే నేను ఫినిష్ చేసుకున్నా. ఇంకా మనం ఇక్కడ 1 ఇంచు వెనక డాట్ కోసం వదిలేసాం కదండి, అక్కడ అంటే 7 ఇంచెస్లో హాఫ్ అంటే 3.5 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి నేను మార్క్ చేసుకున్నా. ఈ మార్కింగ్ ఎందుకంటే మనం వెనక డాట్ పెట్టుకోవడానికి కరెక్ట్ స్పేస్ అన్నమాట ఇది. ఇలా నేను హాఫ్ హాఫ్ ఇంచు తీసుకొని ఇలా క్రాస్గా లైన్ గీసుకుంటున్నానండి. ఈ లైన్స్ పైన మనకి కుట్టు వస్తుంది. ఇలా లైన్ గీసుకుంటే వెనకాల ఫినిష్ అయిపోయింది కదా మనకి డాటు. ఇంకా బ్యాక్ నెక్ నేను రౌండ్ కూడా తీసుకున్నా అండి. ఇంకా ఆర్మ్ రౌండ్ చూడండి, ఇలా 1 ఇంచు వరకు నేను ఐమూల నుంచి మూల భాగం నుంచి రౌండ్ తీస్తున్నాను, 1 ఇంచు వరకు డాట్ పెట్టుకొని. ఇలా అయితే బ్యాక్ పార్ట్ టోటల్గా మార్కింగ్ పెట్టుకోవడం ఇంకా కటింగ్ చేసుకోవడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి చూడండి, నేను ఎలా వేసుకున్నాను ఫ్రంట్ పార్ట్. ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకున్నాం కదా, ఇంకా ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్ మన వైపు వచ్చేలాగా ఫ్రంట్ పార్ట్ వేసుకున్నానండి. ఇలా టోటల్గా నేను గీసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత గీసుకున్నాం కదా. ఇంకా పైన భుజాల కుట్టు కోసం హాఫ్ ఇంచు నేను మార్క్ చేసుకున్నాను. ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి నేను ఫ్రంట్ నెక్ ముందు గల్ల భాగం మార్క్ చేసుకుంటున్నాను. ముందు గల్ల 6.5 ఇంచెస్ నేను మార్క్ చేసుకున్నాను. పైన కుట్టు కోసం హాఫ్ ఇంచు పైకి పెట్టుకున్నాను అండి. ఇలా నేను అక్కడి వరకు ఇలా బాక్స్ అయితే తీసుకొని ముందు గల్లని కరెక్ట్గా షేపు అంటే బాక్స్ కొట్టుకుంటున్నాను. ఇంక ఇది ఫినిష్ అయిపోయింది కదా. ఇంకా షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ గల్ల భాగంలో 3 ఇంచులు, ఇంకా హుక్ అంటే కుట్ల భాగంలో 2 ఇంచులు వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలండి. అటు గల్ల భాగం ఉంది కదా, గల్ల వైపున 3 ఇంచులు తీసుకున్నాను. ఇంకా ఇటు కుట్ల సైడు 2 ఇంచులు తీసుకొని ఇలా షేప్ చేసుకున్నాను. ఇంకా నెక్ కూడా షేప్ చేసుకున్నానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ ఫినిష్ అయింది. ఇంకా బ్యాక్ ఫ్రంట్ ఫినిష్ అయిపోయాయి కదా. ఇప్పుడు చేతులు కట్ చేసుకోవాలి. చేతులు ఎలా కట్ చేసుకోవాలి అంటే మిగతా క్లాత్ ఉంది కదా లైనింగ్, దాన్ని నేను ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నా అండి. కనిపిస్తుంది కదా. ఇటు ఓపెన్ ఉన్న సైడ్ నుంచి నేను తీసుకుంటున్నాను. ఇటు క్లోజ్ ఉన్న భాగం ఉంది కదా, అది చేతి పొడవు తీసుకుంటున్నాను నేను. అక్కడ చేతి పొడవు 4 ఇంచెస్ తీసుకున్నా అండి. అందులో 2 ఇంచెస్ లోపలికి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆర్మ్ రౌండ్ కోసం 2 ఇంచెస్ లోపలికి తీసుకుంటున్నానండి. ఇలా చూస్తున్నారు కదా, 2 ఇంచెస్ లోపలికి తీసుకున్న భాగంలో నేను లైన్ కొట్టుకున్నానండి.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ పెట్టుకుంటున్నాను నేను. 6.5 ఇంచెస్ ఆర్మ్ రౌండ్ పెట్టుకున్నాను. ఎక్స్ట్రా కుట్టు కోసం 2 ఇంచులు పెట్టుకున్నా. ఇంకా హ్యాండ్ షేప్ చేయాలంటే చూస్తున్నారు కదా, 1.5 ఇంచు స్ట్రైట్ లైన్ గీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ మనకి ఎక్కడికైతే వస్తుందో అక్కడి వరకు మనం ఇలా షేప్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒకసారి చూస్తే ఈజీగా వస్తుంది. ఇలా షేప్ చేసుకొని కట్ చేసుకోవడం కూడా ఫినిష్ అయింది కదా. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి అంటే, షేప్ బెల్ట్ పొడవు తీసుకున్నాను నేను ఫస్ట్. ఇంకా మనం బ్లౌజ్లో 3 ఇంచెస్ తీసేసాం కదా హ్యాండ్ నెక్ సైడు, అక్కడ 3 ఇంచెస్తో పాటు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇంకా 2 ఇంచెస్తో పాటు ఖర్చు కోసం పెట్టుకొని ఇలా షేప్ గీసుకోవాలండి. కుట్ల కోసం కంపల్సరీగా పెట్టుకోవాలి. మనం ఎంత భాగం అయితే బ్లౌజ్లోంచి తీసేసామో అంతే భాగం పెట్టుకొని కుట్ల కోసం 1 ఇంచు 1 ఇంచు నేను తీసుకున్నాను. దాన్ని షేప్ చేసి కట్ చేసుకున్నా అండి. ఇప్పుడు టోటల్గా అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను గల్ల పట్టీలు అంటారండి, అంటే నెక్కుకు వేస్తాం కదా, నెక్ పీసెస్ కట్ చేస్తున్నా. ఇలా క్రాస్గా కనిపిస్తుంది కదండి మీకు. ఇలా క్రాస్గా నెక్ పీసెస్ నేను కట్ చేసుకుంటున్నానండి. క్రాస్గా ఎందుకు కట్ చేసుకోవాలి అంటే నెక్ మనకి రౌండ్ తిరగాలంటే క్రాస్గా ఉంటేనే నీట్గా రౌండ్ తిరుగుతుందండి. స్ట్రైట్గా కట్ చేస్తే కరెక్ట్గా రాకపోవచ్చు. ఇంకా హిప్ బెల్ట్ కట్ చేసుకుంటున్నాను నేను. నడుం పట్టీలు కూడా ఇవి స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. అయితే ఇవి నేను 1.5 ఇంచు కట్ చేసుకున్నాను అండి. వెడల్పు ఎక్కువగా కట్ చేసుకున్నాను. నడుం పట్టీలు స్ట్రైట్గా కట్ చేశానండి. ఇలా ఫినిష్ అయిపోయింది. ఇలా టోటల్గా అయితే లైనింగ్ ఫినిష్ అయింది. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ వేసుకుంటున్నాను. లైనింగ్ ఎలా అయితే వేసుకున్నామో మెయిన్ క్లాత్ కూడా అలాగే వేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ వచ్చేలాగా వేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం ఫస్ట్ తీసుకోవాలండి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఇక్కడ వేసుకున్నాను నేను. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు నేను పర్టికులర్గా చెప్తున్నాను. కొంచెం లైనింగ్ కన్నా ఎక్కువగా మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలండి. ఎలా కట్ చేయాలో చాలామందికి డౌట్ వస్తుంది కదా, అందుకే కొంచెం అరకొరగా కట్ చేసి సరిపోకుండా కుట్ల కోసం సరిపోకుండా చిన్నదైపోతుంది బ్లౌజ్, కొత్త వారికి కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళ కోసం నేను క్లారిటీగా చెప్తున్నాను ఎలా కట్ చేసుకోవాలని. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా యాస్టీస్గా నేను క్రాస్గా పెట్టుకున్నాను. దాన్ని నేను ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. టోటల్గా ఇలా కట్ చేసుకోవడం ఫినిష్ అయిందండి, ఫ్రంట్ బ్యాక్. ఇంకా హ్యాండ్స్ కూడా మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి మిగిలిన క్లాత్ని ఇలా ఈక్వల్గా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. దీనిపైన 2 2 హ్యాండ్స్ మనకు రావాలి కాబట్టి నేను హ్యాండ్స్ సపరేట్ చేశానండి. సపరేట్ చేసి 1 1 హ్యాండ్ ఇలా పెట్టుకుంటున్నాను.
ఇలా పెట్టుకొని కట్ చేసుకుంటే జాయింట్లు పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇటు మిగిలిన భాగంలో నేను షేప్ బెల్ట్ పెట్టుకోవాలనుకుంటున్నాను. 2 షేప్ బెల్ట్ మనకు కావాలి. 2 లైనింగు 2 మెయిన్ క్లాత్ తీసుకుంటా అండి నేనైతే. ఇంకా క్లాత్ సరిపోని వాళ్ళకైతే క్లాత్ కరెక్ట్గా సరిపోతే 4 4 తీసుకున్నా పర్లేదు, కానీ చాలామందికి క్లాత్ సరిపోదు కాబట్టి 2 లైనింగ్ షేప్ బెల్ట్లు 2 మెయిన్ క్లాత్ షేప్ బెల్ట్లు తీసుకుంటా అండి. ఇలా అయితే పెట్టుకున్నాను నేను, అడ్జస్ట్ అయ్యింది కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని నేను కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, లైనింగ్ కన్నా ఎక్కువగానే కట్ చేస్తున్నాను నేను. మీకు కొంచెం పర్ఫెక్ట్గా కుట్టడం వచ్చేంత వరకు ఇలా ఎక్కువగా కట్ చేసుకోవడమే కరెక్ట్ అండి. లేదంటే మీకు కుట్టు అటు ఇటు అవుతుంది కాబట్టి ఇంకా బ్లౌజ్ చిన్నగా అవ్వడం, చేతులు చిన్నగా అవ్వడం అలా జరుగుతుంది కాబట్టి ఇలా కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అండి. ఇలా నేను షేప్ బెల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే కట్ చేశాను లైనింగ్ కన్నా. ఇలా టోటల్గా అయితే back, front, hands, shape belt with lining finish అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్ చేస్తున్నా నేను. చూడండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నేను రివర్స్ సైడ్ లైనింగ్ పెట్టి ఇలా పిన్స్ పెట్టుకున్నాను. పిన్స్ ఎందుకు పెట్టుకున్నానంటే ఇది క్లాత్ జారిపోతుంది కాబట్టి, ఇంకా కొత్త వారికి చాలా చాలా ఇంపార్టెంట్ టిప్ అండి ఇది, పిన్స్ పెట్టుకోవడం అనేది. ఇలా పెట్టుకుంటే క్లాత్ అనేది జారిపోకుండా ఇంకా కుట్టు మనం కుట్టినప్పుడు కూడా ముడత రాకుండా నీట్గా వస్తుంది. ఇలా నేను టోటల్గా కుట్టు వేసుకున్నాను, గల్లా ఇంకా టోటల్ భాగం బ్యాక్ పార్ట్ మొత్తం కుట్టు వేసుకున్నాను. లూజ్ కుట్టు అంటారు, 5 నెంబర్ పెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను టోటల్గా అయితే కట్ చేశానండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి కూడా సేమ్ అలాగే నేను పిన్స్ పెట్టుకున్నాను. రివర్స్ సైడు లైనింగ్ వేసి పెట్టుకోవాలండి పిన్స్. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకుంటున్నాను నేను. ఇలా కుట్టు వేసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు ఇంకో భాగం ఉంది కదా, దానికి కూడా నేను కుట్టు వేసుకుంటున్నాను. రివర్స్ సైడ్ మాత్రమే లైనింగ్ వేసి ఈ కుట్టు అనేది వేసుకోవాలండి. 5 నెంబర్ పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇంకా టోటల్గా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ మొత్తం నేను ఫినిషింగ్ చేసుకున్నాను. ఇలా అయితే బ్యాక్ ఫ్రంట్ నేను జాయింట్ చేసేసాను లైనింగ్ విత్ మెయిన్ క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నా ఫస్ట్ నేను. బ్యాక్ పార్ట్కి ఫస్ట్ మనం డాట్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా షోల్డరు, ఈ షోల్డర్ని నేను మధ్యలోకి ఫోల్డ్ చేశాను. ఇలా మధ్యలోకి షోల్డర్ ఫోల్డ్ చేసి ఈక్వల్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచు మనము మార్క్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు నేను మార్క్ చేసుకున్నాను. ఇంకా పొడవు 4 ఇంచెస్ చేసుకున్నాను అండి. వెడల్పు హాఫ్ ఇంచు చేసి నేను ఇలా క్రాస్గా లైన్ గీసుకుంటున్నాను.
కనిపిస్తుంది కదండి మీకు. ఇలా నేను క్రాస్గా లైన్ గీసుకున్నాను కదా, ఇంకా దాన్ని నేను కుట్టు వేసుకుంటున్నానండి. క్రాస్గా రావాలి. కింది భాగంలో హాఫ్ ఇంచు స్టార్ట్ చేశాం కదా, ఎండింగ్ వచ్చేసరికి షార్ప్గా రావాలి. చూసారు కదా, ఇలా వచ్చిందండి. నెక్స్ట్ అలాగే ఇంకా మిగతా డాట్ ఉంది కదా, రెండవ డాట్ని కూడా అలాగే ఈక్వల్గా షోల్డర్ ఫోల్డ్ చేసి 4 ఇంచెస్ మార్క్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా 2 డాట్స్ అయితే వేసుకోవడం ఫినిష్ అయిపోయింది. ఫినిషింగ్ ఇలా వచ్చిందండి. ఇప్పుడు హిప్ బెల్ట్ వేసుకోవాలి. హిప్ బెల్ట్ కోసం మనము స్ట్రేట్గా 1.5 ఇంచు వెడల్పు వచ్చేలాగా పట్టీలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ పట్టీలను ఇలా జాయింట్ చేసుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకుంటున్నానండి నేనైతే. ఇలా రెండు రెండు కుట్లు వేసుకొని పట్టీలన్నింటినీ జాయింట్ చేసుకోవాలి. ఇలా టోటల్గా నడుం పట్టి జాయింట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వన్ సైడ్ ఇలా మలపై కుట్టు వేసుకోవాలండి. వన్ సైడు అంటే రివర్స్ సైడు మలిపి కుట్టు వేసుకోవాలి. ఇలా టోటల్గా మలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ స్ట్రేట్ సైడు నడుం పట్టి రివర్స్ పెట్టి వేసుకోవాలి. ఇక్కడ వెనుక డాట్స్ పెట్టాం కదండి, వెనుక డాట్స్ పెట్టిన భాగంలో ఫోల్డ్ చేయాలండి. క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కుట్టు వేసాం కదా, ఇంకా అణిగే కుట్టు వేసుకోవాలండి. లైనింగ్ పైన వచ్చేలాగా ఇలా అణిగే కుట్టు వేసుకోవాలి. ఇలా అణిగే కుట్టు వేసుకోవడం ఫినిష్ అయింది కదా. ఇంకా రివర్స్ తీసి ఇలా టోటల్గా ఫోల్డ్ చేయాలి. బయట వైపుకు లైనింగ్ కనిపించకుండా టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేసుకోవాలండి. దీనికి మనం హెమ్మింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. నడుం పట్టికి హెమ్మింగ్ వేసుకుంటాం కాబట్టి మధ్యలో లూజ్ కుట్టు వేసుకున్నాను నేను. హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా వేసానండి. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలాగే వదిలేసామనుకోండి, వాళ్ళకి హెమ్మింగ్ వేయడానికి రాదు, ఇంకా ముడత కూడా వస్తుంది బ్లౌజ్. అందుకని నేను అలా లూజ్ కుట్టు వేసి హెమ్మింగ్ వేసుకుంటే బాగుంటుందని మీకు చూపిస్తున్నా అండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ పెట్టుకుంటున్నాను. ఈ డాట్స్ చాలా చాలా ఈజీ అండి పెట్టుకోవడం. ఫస్ట్ డాట్ నేను 4 ఇంచెస్ గ్యాప్తో పెట్టుకున్నానండి. ఇంకా 1 ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. అలాగే సెకండ్ డాట్ 2 ఇంచెస్ గ్యాప్ పెట్టుకుంటున్నాను. ఇంకా థర్డ్ డాట్ కూడా సేమ్ 2 ఇంచెస్ గ్యాప్తో పెట్టుకుంటున్నానండి.
ఓకేనా? 3 డాట్స్ ఫినిష్ అయ్యాయి. ఇంకా ఆర్మ్ రౌండ్ సైడ్ డాట్ ఉంది కదా, దాన్ని పెట్టుకోవడానికి ముందు నేను ఇక్కడ టక్స్ కట్ చేసుకుంటున్నానండి. ఇలా టక్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఫస్ట్ డాట్కి ఇలా ఈక్వల్గా టక్ మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం. ఇలా ఫోల్డ్ చేస్తే ఆర్మ్ రౌండ్ భాగంలో ఈక్వల్గా ఎక్కడైతే వస్తుందో ఫోల్డింగు అక్కడ మనం ఫోర్త్ డాట్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఫోల్డింగు ఈక్వల్గా వచ్చింది కదా, అక్కడ నేను ఫోర్త్ డాట్ కోసం టక్ కట్ చేసి పెట్టాను. ఇలా 4 డాట్స్ పెట్టుకున్న తర్వాత 2.25 ఇంచులు పొడవు పెట్టుకున్నానండి నేను. కుట్టు కోసం ఆ పావించు పోతుంది కాబట్టి 2 ఇంచెస్ అనుకోండి, 2.25 ఇంచులు పెట్టుకున్నాను. ఇంకా అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వచ్చేలాగా నేను ఇలా షేప్ గీసుకున్నా, చూస్తున్నారు కదా. ఇంకా ఈ ఫస్ట్ పెట్టిన డాట్ని కార్నర్ చేసుకొని మనం మిగతా 3 డాట్స్ పెట్టుకోవచ్చండి. చూస్తున్నారా, ఇక్కడ నుంచి ఇటు 2 ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే సేమ్ ఇదే డాట్ నుంచి ఈ పక్కన కూడా 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను ఇలా. ఓకే, నెక్స్ట్ థర్డ్ డాట్ నుంచి 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇలా 4 డాట్స్ పెట్టుకోవడం ఫినిష్ అయిపోయిందండి. ఇలా గీసుకొని ఇంకా కుట్టు వేసుకోవాలి. ఈ డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని మీకు అర్థమైతే ఓకే, లేదంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంటుంది. ఒకసారి మీరు ఆ వీడియోని క్లియర్గా చూడండి, డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని క్లారిటీగా ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోయే విధంగా డాట్స్ నేను చెప్పానండి. ఇప్పుడు నేను వీటిని కుట్టు వేసుకుంటున్నాను. ఇలా డాట్స్ షార్ప్గా రావాలండి కుట్టు వేసుకున్నప్పుడు. అలాగే లాస్ట్కి మనము దారం కట్ చేసుకుంటాం కదా, ఆ దారం అనేది కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. దగ్గరగా కట్ చేస్తే అది ఊడిపోతుంది, ఆ పెట్టిన డాటు కూడా ఉండదండి. అందుకని కొంచెం ఎక్కువగా వచ్చేలాగా దారం వదిలేసి కట్ చేసుకోవాలి డాట్స్ పెట్టాక. ఇలా 4 డాట్స్ ఈజీగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ మార్క్ చేసుకుంటాం కాబట్టి ఆ మార్కింగ్ పైన వచ్చేలాగా చేసుకోవచ్చండి. ఇలా 2 డాట్స్ పెట్టడం 2 పార్ట్స్కి ఫినిష్ అయింది, షేప్ ఇలా వచ్చిందండి. ఓకే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ నేను ఇలా వేస్తున్నా అండి, చూడండి. ఫ్రంట్ నుండి మెయిన్ క్లాత్ పెట్టాను, బ్యాక్ నుండి లైనింగ్ పెట్టి మధ్యలో బ్లౌజ్ పెట్టానండి. ఇలా వేసుకునేటప్పుడు ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ ఉన్న ప్లేస్లో అయితే లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. ఆ డాటు లోపలికి ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన అణిగే కుట్టు వేస్తున్నాను నేను. ఇలా అణిగే కుట్టు వేసుకోవాలండి, ముడత రాకుండా చూసుకొని వేసుకోవాలి. ఇంకా మనం రివర్స్ సైడ్ తీసుకొని లైనింగ్ కరెక్ట్గా కట్ చేసాం కదా, దానికి అడ్జస్టబుల్గా లైనింగ్ ఎంత ఉందో అంతవరకు మెయిన్ క్లాత్ కట్ చేసుకొని నీట్గా ఇలా చేసుకున్నాం. ఇప్పుడు ఇలా స్ట్రైట్ సైడ్ నుంచి నేను ఫోల్డ్ చేసి ఇలా తీసుకొని కుట్టు వేస్తున్నా అండి. ఒకవైపు లైనింగు, ఒకవైపు మెయిన్ క్లాత్ రివర్స్ తీసి ఇలా నేను కుట్టు వేస్తున్నాను.
ఓకే, ఇలా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా బయటకు తీయాలో చూడండి. ఇలా బయటకు తీసుకోవాలి కుట్టు వేసిన దాన్ని. ఇలా తీసుకున్న తర్వాత కిందికి నేను ఇది అనగడానికి అంటే స్టిఫ్గా ఉండడానికి హిప్ బెల్ట్ అంటే షేప్ బెల్ట్ నేను కిందికి ఒక కుట్టు వేసుకున్నా అండి. ఇప్పుడు టోటల్గా ఫినిష్ అయింది కదా. ఇంకా హుక్కు పట్టి వేసుకోవాలి, కాజా పట్టి హుక్కు పట్టి వేసుకోవాలి. ఇంకా నెక్ బ్యాక్ సైడ్ కట్ చేసాం కదా, దాంతోనే నేను హుక్కు పట్టి కాజా పట్టి వేస్తున్నా అండి. చూస్తున్నారు కదా, కాజా పట్టికి కొంచెం ఎక్కువగా ఉంచాను, హుక్కు పట్టికి ఇంకొక 1 ఇంచ్ వరకు అయితే నేను తీసుకున్నా అండి. ఇలా హుక్కు పట్టి స్ట్రేట్ సైడ్ నుంచి వేసుకోవాలి. స్ట్రేట్ సైడ్ నుంచి ఇలా నేను కుట్టు వేసుకుంటున్నాను హుక్కు పట్టికి. నెక్స్ట్ అణిగే కుట్టు వేసుకుంటున్నానండి, పైన లైనింగ్ పైన మాత్రమే వచ్చేలాగా. ఇలా టోటల్గా ఫోల్డ్ చేసి లోపలికి కుట్టు వేసుకోవాలండి హుక్కు పట్టి. బయటకు లైనింగ్ అనేది కనిపించకూడదు. అలా టోటల్గా కుట్టు ఎక్కడి నుంచి అయితే వేసామో అక్కడి వరకు ఫోల్డ్ చేసి ఇలా కుట్టు వేసుకోవాలి. ఓకేనా అండి, ఇలా వచ్చింది చూసారు కదా, లైనింగ్ అనేది కనిపించలేదు. నెక్స్ట్ కాజా పట్టి ఉంది కదా, అది రివర్స్ సైడ్ నుంచి వేసుకోవాలండి కాజా పట్టి. ఈ కాజా పట్టికి వన్ సైడ్ మలిపి కుట్టు వేసుకుంటున్నాను నేను ఫస్ట్. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత రివర్స్ సైడ్ నుంచి వేసుకోవాలి. కాజా పట్టి కూడా రివర్స్గానే పెట్టాలి. పట్టి ఉంది కదా, పట్టి రివర్స్గా పెట్టాలి. బ్లౌజ్ కూడా రివర్స్కి పెట్టాలి. ఇలా పెట్టి వేసుకోవాలి. ఇంకా కిందికి కొంచెం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలండి. దీనికి అణిగే కుట్టు అనేది వేయకూడదు. ఇప్పుడు నేను కాజా పట్టి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నా, చూస్తున్నారా, వెనుకకు ఎంత ఉందో ముందుకు అంతా నేను ఫోల్డ్ చేసుకున్నా అండి. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. హుక్కు పట్టి టోటల్గా ఫోల్డ్ చేసాము. ఇంకా కాజా పట్టి హాఫ్ మాత్రమే ఫోల్డ్ చేసి మధ్యలో నుంచి కుట్టు వేసుకున్నామండి. ఇప్పుడు మనము ఇది నేను కొత్త వారి కోసం చెప్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువగానే కట్ చేశాను. అందుకని నేను ఏంటంటే హుక్కు పట్టి కాజా పట్టి ఈక్వల్గా ఉందా లేదా, ఇంకా నెక్ కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. మనం 6.5 ఇంచెస్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందండి నాకు. దాన్ని ఇలా నేను కట్ చేసుకొని నెక్ షేప్ చేసుకున్నాను. ఇలా షేప్ చేసుకున్నాం కదా. ఇంకా కాజా పట్టి కూడా తీసుకొని ఈక్వల్గా వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా ఈక్వల్గా మార్క్ చేసుకోవాలి. హుక్కు పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత చేసే పని ఇదండి. ఇంకా షోల్డర్ జాయింట్ కోసం మార్క్ పెట్టుకున్నాము. మార్క్ పెట్టుకున్న అది కరెక్ట్ ఉందా లేదా, హుక్కు పట్టి కాజా పట్టి కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఫ్రంట్ నెక్ ఇలా నేను షేప్ కట్ చేసుకున్నాను రెండింటికి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఫుల్ లెంత్ మనము ఒకసారి కొలుచుకుందాం. ఫుల్ లెంత్ 13 ఇంచెస్ ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి నేను మార్క్ చేసుకుంటున్నాను.
ఈ మార్కింగ్ మనం షోల్డర్ జాయింట్ చేయడానికి వేసుకుంటున్నామండి. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే మనము ఫ్రంట్ నెక్ ఎంత ఉందో కొలుచుకొని మార్కింగ్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ ఎంత ఉందో కొలుచుకొని, ఫుల్ లెంత్ ఎంత ఉందో కొలుచుకొని బ్యాక్ సైడ్ మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా వేసాను నేను బ్యాక్ పార్ట్, ఇంకా ఫ్రంట్ పార్ట్ రివర్స్ వేస్తున్నాను నేను. చూడండి, ఇది వేయడంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. నేను ఇలా రివర్స్ వేసి క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకా మనము కింది వైపు అంటే నెక్ వైపు వేసేటప్పుడు ఒక పావించు క్రాస్గా కిందికి మనం కుట్టు వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. ఒక పావించు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు ఇలా ఈక్వల్గా పట్టుకున్నాను నేను. షోల్డరు జాయింటింగ్, షోల్డర్ కుట్టు అనేది ఈక్వల్గా వచ్చిందండి. ఇలా ఈక్వల్గా వచ్చిందా లేదా చూసుకొని డబల్ కుట్టు వేసుకోవాలి. ఓకేనా అండి. ఇలా వేసుకోవడం అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, నెక్ పట్టీలు, గల్ల పట్టీలు వేసుకోవాలి. గల్ల పట్టీలు వేసుకోవాలంటే వాటిని మనం జాయింట్ చేయాలి. ఇది ఒక రకమైన జాయింటింగ్ మీకు చెప్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసాం కదా, వాటిని నేను ఇలా క్రాస్గా పెట్టి కుట్టు వేసుకుంటున్నాను. ఇంతకుముందు నేను స్ట్రైట్గా కూడా చెప్పానండి. ఇంకా ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేనైతే ఇలా క్రాస్గానే కట్ చేస్తాను ఎక్కువగా. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే నెక్ పీసెస్ అంటే క్రాస్గా వెళ్ళిపోకుండా బాగుంటాయి అన్నమాట. మనం నెక్కుకి జాయింట్ చేసేటప్పుడు కూడా నీట్గా కనిపిస్తుంది. స్ట్రైట్గా కన్నా కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గానే వాటిని కట్ చేసాం కాబట్టి క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా డబల్ ఫోల్డ్ చేసి కాజా పట్టి నుంచి నెక్కి జాయింట్ చేస్తున్నాను అండి నెక్ పీసెస్. ఇలా టోటల్గా కుట్టు వేసుకోవాలి ఈక్వల్గా వచ్చేలాగా, కింద క్లాత్ జారిపోకుండా ఈక్వల్గా పెట్టి నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకునేటప్పుడు నెక్ పీస్లను కానీ బ్లౌజును కానీ లాగకుండా వేసుకోవాలి. అలా లాగితే ఏమవుతుందంటే నెక్ అనేది వెడల్పుగా అయిపోతుంది. మనకు ఉన్న కొలత కంటే వచ్చిన కొలత ఎక్కువైపోయి కస్టమర్స్ దగ్గర నుండి రిమార్క్ వస్తుంది. కాబట్టి నెక్ పీసెస్ని లాగకుండా వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు నేను టక్స్ కట్ చేసుకుంటున్నా. ఈ టక్స్ ఎందుకంటే నెక్ అనేది ముడతలు లేకుండా నీట్గా రౌండ్ తిరగడానికి మనం ఈ టక్స్ యూజ్ చేస్తాం ఎక్కువగా. ఏ డిజైన్ పెట్టుకున్నా టక్స్ పెట్టుకోవడం వల్ల ఆ డిజైన్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది, ఒక్క ముడత కూడా రాకుండా. ఇప్పుడు నేను పైన అణిగే కుట్టు వేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్ పీసెస్కి మనం ఎక్కువగా జిగ్జాగ్ కుట్లు అలాంటివి వేసినట్లయితే అణిగే కుట్టు అవసరం లేదండి. కానీ ఈ నెక్ పీస్ అంటే ఈ బ్లౌజ్కి నెక్ హెమ్మింగ్ వేయమన్నారు. సో హెమ్మింగ్ వేస్తాం కాబట్టి అణిగే కుట్టు అనేది వేసుకోవాలి నెక్ పీసెస్కి. ఇలా నెక్ పీసెస్కి అణిగే కుట్టు టోటల్గా వేసుకున్నాను నేను లైనింగ్ పైన.
ఇలా టోటల్గా లైనింగ్ పైన అని కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. మళ్ళీ లూజ్ కుట్టు ఎందుకు వేస్తున్నా అంటే మనం హెమ్మింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అంటే విప్పడం కష్టం, అది వేయడం కన్నా అనుకుంటే అలా వేసుకోలేమండి. కానీ వేసుకుంటేనే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత నేను ఏం చేస్తున్నాను చూడండి, హుక్కు కాజాలు ఉన్నాయి కదా, వాటిని నేను ఇలా హుక్కు కాజాలు వేస్తున్నాను. ఓకేనా అండి, వి షేప్లో హుక్కు కాజాలు ఫినిష్ చేశాను. ఇప్పుడు చేతులు ఉన్నాయి కదా, చేతులను నేను ఉల్టా ఇస్తున్నా అండి. స్ట్రేట్ సైడ్ లైనింగ్ పెట్టాను, straight main cloth straight side lining పెట్టి ఇలా కుట్టు వేసుకుంటున్నానండి. చేతులు ఉల్టా ఇస్తున్నాను నేను. ఇప్పుడు దీనిపైన అణిగే కుట్టు వేసుకుంటున్నా లైనింగ్ పైన. చూడండి, ఇలా అణిగే కుట్టు వేసుకున్నాను. ఇంక ఇది లోపలికి టోటల్గా ఫోల్డ్ చేసుకోవాలండి. పైకి లైనింగ్ అస్సలు కనిపించకూడదు. టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని లూజ్ కుట్టు వేసుకుంటున్నాను నేను. ఇది అణిగిన తర్వాత మనం తీసేసుకోవచ్చండి దీన్ని. ఇంకా బాడీ మొత్తం అంటే హ్యాండ్ బాడీ ఉంది కదా, ఆ హ్యాండ్ బాడీ మొత్తం మనం లూజ్ కుట్టు వేసుకోవాలండి. ముడత రాకుండా చూసుకొని నెమ్మదిగా వేసుకోవాలి. వీటికి కూడా పిన్స్ పెట్టుకున్నా ఏం పర్లేదండి, పెట్టుకోవచ్చు కొత్త వారైతే. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే నేను ఇలా టోటల్గా ఫినిష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను లో షేప్ తీస్తున్నా, చూస్తున్నారా? పైన 1.5 ఇంచు, ఇంకా కుట్ల సైడ్ 2 ఇంచెస్ వదిలేసి మధ్యలో నేను లో షేప్ తీసుకున్నా అండి. ఈ లో షేప్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలో కట్ చేసుకున్నా. ఈ లో షేప్ తీయడం ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడు ఆమ్ రౌండ్ భాగంలో ముడత రాకుండా ఉండడానికి లో షేప్ తీస్తాము. ఆ లో షేప్ తీసిన ఇంటూ మార్క్ వేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ స్ట్రైట్ వేసాను నేను, ఇంకా హ్యాండ్ రివర్స్గా వేసానండి. ఇంకా ఇంటూ మార్క్ వచ్చింది ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే లో షేప్ తీసాం కాబట్టి. ఇలా హ్యాండ్ రివర్స్గా బ్లౌజ్ స్ట్రైట్గా వేసి మధ్యలో నుంచి కుట్టు వేసుకోవాలి. టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ పెట్టుకున్న మధ్యలో నుంచి కుట్టు వేసుకోవాలండి. ఇటు నుంచి ఇటు వేసుకొని మళ్ళీ రివర్స్గా తిప్పి ఇంకో వైపు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు టోటల్గా ఇంకో కుట్టు వేస్తున్నా అండి. హాఫ్ హాఫ్ వేసాం కదా, ఇప్పుడు టోటల్గా ఒక కుట్టు వేసుకోవాలి. హ్యాండ్ ఇలా వచ్చింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా హ్యాండ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మధ్య భాగంలో హ్యాండ్ పెట్టుకొని భుజాల కుట్టు దగ్గర నుంచి ఈ చివరన ఇటు ఆ చివరన అటు వేసేసుకున్నాను. ఇలా 2 హ్యాండ్స్ వేసాక ఇలా ఈక్వల్గా వచ్చాయా లేవా చెక్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా వచ్చాయి కదా. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ కుట్లు, సైడ్ కుట్లు వేసుకోవాలి. దానికి మార్కింగ్ పెట్టుకుంటున్నాను నేను. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి వెస్ట్ ఎంత ఉంది చూసుకోవాలి. ఫస్ట్ వెస్ట్ చూసుకున్న తర్వాత నేను 6 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. వెస్ట్ మనకి 24 ఉంది కదా, బై 4 చేసి పెట్టుకున్నాం అంతే. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్స్కి పెట్టుకునేటప్పుడు కాజా పట్టి వదిలేసి మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇంకా హుక్కు పట్టి సైడ్ అయితే అలా కాదు, హుక్కు పట్టి నుంచి పెట్టుకోవాలి. అలా టోటల్గా ఫినిష్ అయ్యాక హ్యాండ్ రౌండ్ 11 ఇంచెస్ అండి. నేను 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మనకి 6.5 ఇంచెస్ అండి. ఇలా ఆర్మ్ రౌండ్ భుజాల కుట్టు నుంచి ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా లైన్ గీసుకున్నాను నేను, ఓకేనా. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇలా కుట్టు వేసుకుంటున్నానండి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు కింది భాగం ఉంటుంది కదా, ఫ్రంట్ బ్యాక్ కింది పార్ట్స్ రెండు ఈక్వల్గా పట్టుకొని వేసుకోవాలండి. ఇలా నేను ఒక 2-3 కుట్లు వేస్తున్నా అండి లోపలికి ఎక్స్ట్రాగా ఈక్వల్గా వచ్చేలాగా పట్టుకొని ఇలా ఎక్స్ట్రా కుట్లు వేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఫినిషింగ్ ఇలా ఉంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ నీట్గా ఉండడానికి నేను ఎడ్జ్ భాగంలో ఇంకో కుట్టు వేసుకుంటున్నా అండి. టోటల్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉంటారండి, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇలా ఫినిషింగ్ అయితే వచ్చిందండి. టోటల్గా 2 సైడ్స్ ఇలా నేను కుట్లు వేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ రెడీ అయిపోయింది. చూడండి బ్లౌజ్ ఇలా వచ్చింది, క్రాస్ కటింగు లైనింగ్ బ్లౌజు. నేను చెప్పిన విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను అండి. అర్థమైతే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.